బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆసియా కప్ లో భారత్ పాకిస్తాన్ మధ్య కీలక పోరుకు ముందు మాటల యుద్ధం మొదలైంది. Pakistan head coach Mike Hesson తమ స్పిన్నర్ మహమ్మద్ నవాజ్ పై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు క్రీడా వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారితీశాయి. ఇక ప్రపంచంలోని అత్యుత్తమ స్పిన్నర్ నవాజేనని ఆయన చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ వ్యాఖ్యలపై భారత శిబిరం కూడా ఆసక్తికరంగా స్పందించింది. ప్రీ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మైక్ హెసన్ మాట్లాడుతూ మా జట్టులో ఐదుగురు స్పిన్నర్లు ఉన్నారన్నారు. వారిలో మహమ్మద్ నవాజ్ ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యుత్తమ స్పిన్ బౌలర్ అని కొనియాడారు. జట్టులోకి తిరిగి వచ్చిన గత ఆరు నెలలుగా అతడు అదే స్థాయిలో రాణిస్తూ ఉన్నాడని చెప్పుకొచ్చాడు. ఇక అయితే అంతర్జాతీయ టీ ట్వంటీ బౌలర్ల ర్యాంకింగ్స్ లో నవాజ్ ముప్పైవ స్థానంలో ఉండటం గమనార్హం. దీంతో హెసన్ వ్యాఖ్యలు కేవలం మైండ్ గేమ్ లో భాగమేనని పలువురు అభిప్రాయపడుతున్నారు.